ఇప్పుడు మీరు అన్నారు సార్, నాకు ఒక బగ్ వచ్చింది, నాది ఫోన్ హ్యాక్ చేస్తున్నారు, నా విషయాలన్నీ తెలుస్తున్నాయి, మీరు ఎవరితో మాట్లాడినా తెలుస్తుంది అని చెప్తున్నారు.
ఎవరితో మాట
అలాంటి భయం ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది కదా, మన పర్సనల్ ట్రాన్సాక్షన్స్ చూడడము, పర్సనల్ విషయాలు వినడం అనేది తప్పు కాదంటారా?
ఉండదు, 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 తప్పది.
అంటే ఇంకొకరి నేను అదే అంటున్నాను సార్.
మీ నెట్ చదవకూడదు. అన్నీ అప్లై చేస్తున్నావా?
ఇప్పుడు ఇంకొకరు పరాయి వాళ్ళ భార్య మాట్లాడే మాటలు వినడం అనేది మీరు కరెక్ట్ అని ఎలా అంటున్నారు?
కాదు, నేను కరెక్ట్ అంటలేదు. ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల సినిమా వాళ్ళ జీవితాలు నాశనం అయ్యాయా అంటున్నారు కదా, అవ్వలేదు అన్నాను. వాళ్ళ జీవితాలు కాదు, అయ్యి ప్రైవేట్ వాళ్ళు అయినాయి.
ఇప్పుడు వాళ్ళు సినిమా వాళ్ళనంత అయినంత మాత్రాన పబ్లిక్ అయిపోతారా సార్? ఇప్పుడు
అయిపోతారా అంటే ఇప్పుడు
వాళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా లైఫ్లో.
ఇక్కడ
ఇది నా లైఫ్, ఇది నా పర్సనల్, ఇది నా హౌస్, నా హస్బెండ్ అనేది ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా.
and as long as your an exhibition on the screen there is no personal life. అట్లా రెడీ అయ్యి ఉన్నవాడు ఇక్కడికి వస్తాడు.
I don't think so sir. అది
అందరూ అని కాదు, 90% పీపుల్ అలా ఉండని వాళ్ళు పైకి రారు. ఎంతమంది చూపించను నేను. ఆ అమ్మాయి ఎవరో డెలిబరేట్గా పెడతా ఉంటుంది, అదేదో ఇంటర్వ్యూ పెట్టింది, బాగానే ఉంటుంది ఆ అమ్మాయి. సో నన్ను ఇలాగ అన్నారు, అలాగ అడిగారు అని ఇక్కడ ముట్టుకోవచ్చు అక్కడ ముట్టుకోవచ్చు, మరి అంత అలా ముట్టుకోవచ్చా ఇట్టుకోవచ్చా అని అడిగి ఆయన ఇప్పుడు చెప్తున్నావు. ఇప్పుడు ఆ సినిమా వీళ్ళు రావడం తప్పు. మరి
నేను సినిమా ఫీల్డ్కి రావడం గురించి చెప్పట్లేదు సార్, సినిమా ఫీల్డ్ గురించి అడగట్లేదు. సినిమా ఫీల్డ్లో ఉన్న ఇప్పుడు heroines కావచ్చు, వాళ్ళ పర్సనల్ విషయాలు విని వాళ్ళని ట్రాప్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్తున్నాను నేను.
నేను కరెక్ట్ కదా అన్నాను. కాకపోతే
ఇప్పుడు వాళ్ళని అలా అంటే వాళ్ళ పర్సనల్ టాకింగ్స్ అంతా విని ఇది మీ ఫ్యామిలీకి చెప్తామనో లేదా బయట చెప్తామనో హీరోయిన్స్ని వాడుకున్నారు అనే టాపిక్ ఇక్కడ వినిపిస్తుంది ఎక్కువగా. అలాంటప్పుడు అది రాంగే కదా.
అమ్మ అవి అన్నీ చాలా హాస్యాస్పదమైన మాటలు నాలాంటి ఎక్స్పీరియన్స్ ఫిల్మ్ మేకర్ చెప్తేనే. ఇప్పుడు మీరా జాస్మిన్ అనే అమ్మాయి ఉంది, సొంత పేరెంట్స్ గొడవ పడింది. వాళ్ళు ఏమంటారు, కమర్షియల్గా ఉండమంటారు. ఈ అమ్మాయి ఉండనే ఉంటుంది. Why telephone tap? ఈ ఎక్కడున్నారు వీరు? నాకు తెలిసిన అమ్మాయిలు ఉందో ఇంకా ఉన్నారు, పేర్లు చెప్తే బాగోదు. మా ఊరు అమ్మాయి, వెంకటేశ్వర పక్కన యాక్ట్ చేసిన అమ్మాయి, రాజమండ్రి అమ్మాయి, మా అమ్మని చెప్పి తీసుకొచ్చింది. మా నా ఎవరో మా అక్కగారు అమ్మాయిని, వాళ్ళ అమ్మాయి అది మద్రాస్లో ఉన్న అమ్మాయి, నేనున్న ఇంటికే తీసుకొచ్చింది. తర్వాత హీరోయిన్ అయిపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి తర్వాత నాకు ఫోన్లో కూడా చెప్పింది, మా అమ్మాయి అండి అని. అలాగని చెప్పి అంతే. వాళ్ళే they encourage them to do all these things. అది ఒక సెక్షన్. అందరూ ఎస్టాబ్లిష్ అయిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం మనం.
ఎస్టాబ్లిష్ అయిపోయిన heroines కదా వాళ్ళు.
వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చెప్తాం, అవి చెప్తాం, నువ్వు అక్కడ డబ్బు పెట్టి అని చెప్తావు, అవి చెప్తారు కాబట్టి నీ యొక్క ఇంకా పర్సనలే ఉంటాయమ్మా.
ఓకే, మేబీ ఇలా చేసి కూడా వాళ్ళని వాడుకోవడం రాంగే కదా.
అలా ఎందుకు అంత కర్మ వాళ్ళకేంటి అంటున్నాను.
అంటే ప్రభుత్వంలో ఒక పవర్లో ఉంటే ఎవరైనా ఏమైనా చేయొచ్చు అంటారా?
అంతే, that is India.
That is politics.
ఇప్పుడు అది తప్పనే కదా సార్, కామన్ పీపుల్స్ అంతే కదా మాట్లాడి ఇప్పుడు విచారిస్తుంది.
అదే తప్పని నేను అన్నాను. కాకపోతే జరుగుతున్న దాని వెనక జరిగిన దాని వెనక ఉన్న నిజం చెప్తున్నాను అంతే తప్పితే ఏది తప్పు నేను జడ్జిని కాదు కదా. ఇది తప్పు తప్పు నేనే దేన్ని సమర్థించలేదు. తప్పే తప్పు, కానీ తప్పు అయినా ఎన్ని చేయట్లేదు అంటున్నాను. తప్పు అయినా ఎన్ని చేయట్లేదు చెప్పండి.
ఓకే.
అలాగే పవరు మనీ నా 33 ఏళ్ల క్రితం నేను తీసిన సినిమాలో ఇండియా టుడేలో ఒక కవర్ పేజ్ వేశారు, power plus politics and crime అని ఇండియా టుడే.
హ్మ్. హ్మ్.
నేను దాని మీద సినిమా ఎండ్ చేస్తాను చూడండి. ఇంకా ఉండదు లాస్ట్ సినిమా. ఆ బొమ్మ ఎవరు ఉంది? ముఖేష్ అంబానీ ఫాదర్ బొమ్మ ఉంటుంది అక్కడ, ధీరుభాయ్ అంబానీ గారి బొమ్మ. ప్లస్ వాళ్ళ ఆవిడ పేరు కూడా కోకిలే. అంటే అది అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగింది అది.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడే పెట్టాను అది 34 years back the movie ends. అంచేత అది తప్ప రైట్ అంటే తప్పే, కానీ మనం సంస్కరించడానికి సినిమాల ద్వారానో ఇంకో ద్వారాలతోనో సినిమా ఆర్టికల్స్ ద్వారా చెప్పగలం తప్పితే we cannot stop it. That వెళ్ళినప్పుడు మెక్సికో అండ్ స్పెయిన్ ఉంది, they will only kill people.
హ్మ్.
Cartel వచ్చింది మన విశాఖపట్నం, ఇందులో కలిసి డ్రగ్స్ అది వచ్చింది, that is their business. అంతే తప్పితే అది తప్పు కదా అంటే తప్పే. ఇప్పుడు మనం అది తప్పులు వెతకడానికి వచ్చామా మనం? వాళ్ళు పవర్ ఉంది, kcr గవర్నమెంట్ పవర్ ఉంది, they used it. Used it అనే దానికి they misused it అంటాం, పవర్ పోయింది కాబట్టి. ఇప్పుడు వాళ్ళ మీద మనం చేయి పెట్టి చూపించగలం కాబట్టి తప్పు అని చెప్తున్నాం. మరి ఆ రోజుల్లోనే తప్పు అని చెప్పాడు జర్నలిస్ట్.
హ్మ్.
జర్నలిస్ట్ అంటే అతను కూడా యూట్యూబ్లోనే మొత్తం పేర్లతో సహా చెప్పేశాడు. మీకు అర్థమైందా? వాళ్ళకి ఎలాగిస్తారో రెమ్యూనరేషను వీళ్ళు వాళ్ళ దగ్గర పడుకున్నందుకు డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డ్స్, బిజినెస్ కార్డు ఇస్తారట. ఏదో దగ్గర ఉండి చూసాడు చెప్పాడు. మీకు అర్థమైంది ఇప్పుడు మీకు? తప్పేది, కానీ వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయని అనుకున్న అమాయకులు కాదు వీళ్ళు అంటున్నాను. Nobody is innocent, yes not private people, only film people గురించి చెప్తున్నాను నేను. అది కూడా 90%, 10% are there. వాళ్ళకి అసలు అంటే గంటి పాడేస్తారు. బ్యూరోక్రాట్స్ని బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు.
హ్మ్.
అక్కడ నువ్వు పలానా ఫైల్లో మీద సంతకం పెట్టనంటున్నావట, పెట్టకపోతే ఇది నీ బాగోతావు, వాడు ఎవడో నీకు కోటి రూపాయలు ఇచ్చాడట, ఇవ్వకపోయినా వీళ్ళు ఇప్పించినట్టు చేసి ఒక చిన్న వీడియో తీసి పంపిస్తారు. That is called that. వాళ్ళు అలా బ్యూరోక్రాట్స్ని ఎలా చేయొచ్చు తప్పితే సినిమా వాళ్ళ మీద పెట్టి చెప్తేనే మన వాళ్ళకి బాగా వింటారు కాబట్టి మీరు అందరూ ఆ సినిమా పట్టుకొస్తున్నారు ఇక్కడికి. Cinema is nothing, cinema is they exhibiting their flesh మొత్తం చేయట్లేదు మరి. ఇప్పుడు అప్పుడు ఎవరు ఏమనుకోరా? ఇప్పుడు ఊ అంటావా ఊ అంటా యాక్ట్ చేసింది డబ్బుల కోసమే కదా. For one song, vampish song she has done it, డబ్బుల కోసం బ్రహ్మాండమైన రెమ్యునరేషన్ ఇచ్చుంటారు. మంచి క్రేజ్ కూడా ఉంది ఈ రోజుల్లో. 2 పీస్ బిక్నీస్ అవి పెట్టి ఫోటో షూట్ తీసుకుని ఎప్పటికప్పుడే they are on the buzz.
హ్మ్.
ఆ రోజులు పోయినాయి. సంసారంగా మడిగట్టుకొచ్చి ఎప్పుడూ లేదు సినిమా ఫీల్డ్లో. సినిమా ఫీల్డ్ ఎప్పుడు కూడా విజయ్ చిత్ర, జ్యోతి చిత్ర, సితార, ఫిలిం ఫేర్, స్టార్ డస్ట్ బుక్స్ ఉన్నప్పుడు, ఇవి లేనప్పుడు అప్పుడు కూడా they used to open and show.
It's glamour world.
Why? Because that is మరి that is glamour world. So ఇటువంటి దానికి పోయి dubai వెళ్తున్నారని చెప్పాను ఎప్పుడో ఒకసారి. They are going to Dubai. దానికి ఇద్దరు ముగ్గురు మీడియేటర్స్ ఉన్నారని చెప్పాను. ఇక్కడ ఇద్దరు ముగ్గురు చాలామంది ఉన్నారు. వాడు బెంజ్ కారులతో ఉంటాడు జూబ్లీహిల్స్లో, ఒక 2-3 ఆడీస్ ఉంటాయి. వీళ్ళు పికప్ చేసుకుని అక్కడికి వెళ్తారు. మలేషియా ఏ కంట్రీ పోతే ఆ కంట్రీలో ఉంటుంది. ఆ కంట్రీలో ఎవరెవరిని కలవాలో అంతే, ఏముండదు, ఎవరెవరిని కలరు. She'll happily go with a small bag. వచ్చేటప్పుడు వాళ్ళు బ్యాగ్లు పట్టుకొస్తుంది, కోటి రూపాయలకి 2 రూపాయలు. నీకు ఇక్కడ డిమాండ్ ఉండాలి. దాన్ని ఒక కేటలాగ్ చేస్తాడు అతను, చేసి షేక్లకి పంపిస్తాడు. ఇంకా rich people, there are so many people the where they want. Bollywood అంటారు దాన్ని, ఇండియన్ అంటారు, మన టాలీవుడ్ అంటారు, bollywood యాక్ట్రెసెస్ అంటారు. సో మనీ there. ఒక ఈ ఐటమ్ సాంగ్ చేసుకునే అమ్మాయిని ఆడిషన్ చేశాను నేను చాలామందిని, ఒకటి కాఫీ బార్ సినిమాకి జూహులో. ఒక అమ్మాయి చాలా బాగుంది. ఇప్పుడు అమ్మాయికి ఓ వ్యాంపిస్లో తయారైపోయి జాయిన్ చేస్తుంది, చేయకుండా ఉంటే బాగుండు, అంత బాగుంది. దానికి తనే స్పెషలిస్ట్. దాని పక్క తీసుకెళ్ళి పక్కనే you are better than any heroine in I don't want all that sir, I will do this, you want I will do this dance and go off. I make like this 10-15 lakhs per month. రకరకాల డ్యాన్స్ల గ్రూపులకి పిలుస్తూ ఉంటారట వేరే కంట్రీలో. ఇక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తారు. బాంబేలో జరగనయ్యా, వాళ్ళు జరుగుతారు. షారుఖ్ ఖాన్ చేసాడు నేను. Shahrukh Khan used to take people for the dance programs. Dance program చెప్పడం 10 మంది అని 10 మంది కంటే ఎక్కువ అవసరం లేదు, 30 మంది తీసుకెళ్ళిపోతారు. దాన్ని ఏమంటే డ్రాపింగ్ అంటారు దాన్ని. ఒక్కొక్కటి ఇటు 15 లక్షలు ఇస్తాడు కూడా తీసుకెళ్ళేందుకు.
ఒక్కొక్కరికి.
అక్కడ ఇలా డ్రాప్ అయిపోతాడు, రాడు తిరిగి తిరిగి వచ్చేటాడు 10 మంది వస్తారు. ఇంకా అక్కడి నుంచి అక్కడ లాయర్లు చూసుకుంటారు, చాలా ఎక్స్పర్ట్స్ వాళ్ళు. అలా ఉండిపోతారు. మెయిన్లీ గుజరాతీస్ వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిపోయి స్వీట్ కొట్టు, ఆ కొట్టు, ఈ కొట్టు, చపాతీలు వేసుకుంటూ ఉంటారు. అలా ఉండిపోతారు అన్నమాట. కొంతకాలం పోయిన తర్వాత వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చేస్తుంది. ఇవి చాలామంది చేశారు, ఇది ఇక్కడ చేశారు. అతని పేరు నాకు బాగా ఫ్రెండ్, ఎందుకు చెప్పట్లేక చెప్పను, కానీ ఒక హీరో ఇంకో అమ్మాయి కలిసి చేశారు. ఇక్కడ ప్రోగ్రామ్ అని వెళ్తారన్నమాట అక్కడికి, ఆర్కెస్ట్రా అని, ప్రోగ్రామ్ అని, డ్రామా అని వెళ్ళి 10 మంది వెళ్తారు. ఒక 20 మంది తీసుకెళ్తారు. ఆడు ఒక్కొక్కడు 15 లక్షలు ఇస్తాడు. Otherwise you cannot get visa. అది పోది, అది పెద్ద క్రైమ్ బిజినెస్ ఏం కాదు. It's not a very big crime యాక్చువల్గా. That Shahrukh Khan officer sir, Raveena టండన్ని ఏదో ఒక కంట్రీలో ఎప్పటి నుంచి చూడలేదు మీరు, ఇప్పుడు వచ్చింది కాబట్టి ఒక మైకేస్కి వచ్చేస్తున్నారు. మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం నేను, మీకు అర్థమైంది ఇప్పుడు. సో ఇది అన్యాయమా న్యాయమా అనేది చెప్పడానికి మనం లేము ఇక్కడ. జరుగుతుందా లేదా అనేది జరుగుతుంది. ఆడు బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిలు పడుకునే అంతటి సీన్ లేదు వాళ్ళకి.
Okay okay.
Blackmail చేయడానికి ఎవరికి, వాళ్ళ అపోజిషన్లో ఉన్న revanth reddy, మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడెక్కడ చెప్పేవాళ్ళు కోర్టులు ఉంటారు కదా, వాళ్ళ మీద నిఘా కోసం చేశారు. ఓన్లీ ఇది వాడి కాల్ డీ బ్యాచురల్ అంట కదా, ఇవి చేయడానికి కాదు. ఇవి చేయడానికి కాదు. యాక్చువల్గా సినిమా ఫీల్డ్ వాళ్ళు they are not difficult at all.